ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఆయనను అధికార ప్రతినిధిగా మళ్ళా పెట్టిండు. మీరు అర్థం చేసుకోండి, అధికార ప్రతినిధి ఆనాడు ఏం చేసిండు, ఈనాడు ఏం చేయబోతున్నాడు అనేది మీకు అందరికీ కూడా క్లియర్ గా అర్థం కావాలి. ఇక ఆరు ప్రశ్నలు అడిగిన రాములు గారి అబ్బాయి భరత్ ఆరు వందల ప్రశ్నలు అడగగలడా? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. కానీ ఇదే మీ పాలమూరు బిడ్డ ప్రవీణ్ కుమార్, ఎనిమిదవ తరగతి వరకు కరెంటు చూడని ప్రవీణ్ కుమార్, నేను గురుకుల పాఠశాలలు అనే ఒక సంస్థ ఈ రోజు కూడా ప్రపంచ స్థాయి హార్వర్డ్ యూనివర్సిటీలో ప్రతి సంవత్సరం కూడా telangana ప్రభుత్వం ఏ విధంగా గురుకుల పాఠశాలలు పెట్టింది, ఇందులో నుంచి వేల మంది డాక్టర్లు, ఇంజనీర్లు ఏ విధంగా అవుతున్నారు అనేది ఈ రోజు కూడా పాఠాల్లో ఒక అంశంగా మారింది అమెరికాలో. ఎక్కడ telangana, ఎక్కడ అమెరికా? నూ రెండు వందల దేశాలు ఉన్నాయి ఈ ప్రపంచంలో. రెండు వందల దేశాల్లో ఒక ప్రపంచ నెంబర్ వన్ యూనివర్సిటీలో ఒక చిన్న telangana రాష్ట్రం ఒక పాఠ్యాంశంగా మారిందంటే, రేపు మీరు నన్ను ఎంపీ అభ్యర్థి గెలిపిస్తే ప్రతిరోజు కూడా నాగర్ కర్నూలు పార్లమెంట్ లో మారుమోగుతుందని మాత్రం నేను మీకు చెప్పగలను మిత్రులారా.